చాలా వహతిని వినొట అవనరు జీవని పరిచయింది ఇందు తెలియదు తలేరుండి అలా ఝాగారమేకుポケ अब मारे दिलपुन रो स्टोपंटा कार्य పద వండే మంటల్లో ఆవు మెరు మరొక అవకాశం మా అందరికి కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తెలంగాణ పార్టీగా గుర్తించి మీరందరూ సహకరించి మా అందరి గెలుపులో భాగస్వాములైన మీ అందరికీ కూడా పేరు పేరున నిజంగా ఎన్న మాట్లాడుతుంటే ఒక అమర వీరుల యొక్క స్మృతి వనంలో బార్ అండ్ రెస్టారెంట్ అనేది ఎట్లాంటి అది ఆలోచన వచ్చింది అని అంటే అది నిజంగా అమరవీరుల యొక్క త్యాగాలను అత్యంత దారుణంగా అవమానించినట్టు మా దృష్టిలో కూడా లేదు సీఎం గారి దృష్టిలో కూడా లేదు వాస్తవాన్ని